ఇది 20 రూపీస్ మసాలా ఐటమ్స్.
ये क्या क्या पी कर रहे हैं इधर?
కాఫీ.
కాఫీయా? కాఫీ ఇట్లే చేస్తారా? ఓకే.
అరే ఇది లెక్కేసి ఇచ్చారా? వాళ్ళు పైకి వెళ్తారు.
ఇది చూసి తగ్గించామని చెప్పండి. ఇదెంత?
రే సుబ్బారావు
80 రూపీస్ అండి కాఫీ పౌడర్. అది పెద్దది 150.
మొత్తం మీద తగ్గించామండి.
తగ్గించరు కొద్దిగా. సొంటి అది.
దాల్చిన చెక్క బాగుంది.
మీరు ఏదైనా బాగానే ఉంటుంది, ఏ ఐటమ్స్ అన్నా.
ఫోన్పే పని చేస్తారు ఇక్కడ నీకు?
ఫోన్పే అవుతుంది.
ఏది స్కానర్?
అదిగో.
ఎంత ఇది?
తమ్ముడు బేరం ఇది కలిపింది తీసుకోరు కానీ కాఫీ పొడి.
ఉందా? ఏ 100 లేదు. 100 ఎక్కడ?
మీకు నచ్చితేనే.
చేశారు ఇవి మొత్తం ఏం కాయలు ఇవి?
ఇక్కడండి. ఇది దాసిన చెక్క, అది కాపు పౌడరు.
కాఫీ పౌడర్ ఎక్కడ తయారవుతున్నాయి?
ఆ చెట్లు మీరు వేసినాయా గవర్నమెంటా?
ఇక్కడే ఇక్కడే. అది గవర్నమెంట్ వాళ్ళు.
అడిగినా వీడియో తీస్తా.
గవర్నమెంట్ అవి తీగలన్నీ మిరియాల పాదులు, అవి చిన్నవన్నీ కాపు చెట్లే.
ఇవి వెనకున్నాయి ఈ కాఫీ చెట్లు ఇవి. ఓకే, మరి దీని మీద ఆదాయం ఉందా మీకు? ఆదాయం అంటే లాభం ఏమైనా వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది?
అంటే ఎకరానికి ఒక 80,000 ఇలాగ వస్తుంది.
ఖర్చులు ఉండవా?
ఖర్చులు ఉంటాయి దానికి, అంటే కొమ్మలు తీసేయడానికి కూలీలు పెట్టుకోవాలి కదా, కొంత ఖర్చు ఉంటుంది.
ఆ, ఆ. ఓకే ఓకే,
ఊళ్ళో తయారు చేసుకొని ఇక్కడ అమ్ముకుంటాం.
మొత్తం ఊర్లో తయారు చేసుకొస్తారా మీరు?
పసుపు 3 సంవత్సరాలకి కొమ్ము తీస్తాం.
ఇంకా
ఆ కొమ్ము తీసి దాన్ని ఉడకెట్టేసి ఎండబెట్టి పౌడర్ చేస్తాం.
ఇక్కడ అరకులో ఫేమస్ ఏంటి అసలు ఇక్కడ?
కాఫీ, మిరియాలు
ఆ,
ఎక్కువ.
ఇంకా
వాటర్ ఫాల్స్ చూడేసేవాళ్ళు ఆ వాటర్ ఫాల్స్.
ఆ.
మసాలా ఐటమ్స్లో అయితే మనము దాల్చిన చెక్క, కస్తూరి మెంతి ఇవన్నీ పండుతాయి. అది
ఈ అరకు ఎందుకు వస్తారు అసలు? చాలా మంది అరకు ఎందుకు వస్తున్నారు?
అరకు అంటే మనకి చూడడానికి వస్తారు.
ఉమ్,
ఏంటండి, కూలింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
కూలింగ్ కోసం వస్తారు.
కూలింగ్, వాటర్ ఫాల్స్
ఇక్కడ అసలు అరకులో ఫేమస్ ఏంటి పైన?
అంటే వాటర్ ఫాల్స్ చూడడానికి లొకేషన్లు బాగా కనిపిస్తాయి.
ఉమ్, ఉమ్,
కాఫీ ప్లాంటేషన్, కాఫీ మిరియాల పాదులు ఇవి నీట్గా కనిపిస్తాయి కాబట్టి ఎక్కువ జనాలు ఇక్కడ వస్తారు.
ఉమ్.
అయిపోయాక మళ్ళీ.
అది సంవత్సరం వాడచ్చు అండి.
సంవత్సరం వాడచ్చా?
ఆయిల్ అయిపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఆయిల్ అయిపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
దేని పని చేద్దాం?
దేనికి సంబంధించింది అది?
కొబ్బరి నూనె. కొబ్బరి నూనె గోరెచ్చ చేసి అందులో వేసి 5 రోజులు ఉంచితే
లైట్గా గోరచ్చ.
చూపించాడు.
నవరత్న ఆయిల్ కానీ అయిపోద్ది, రెడ్గా అయిపోద్ది. అయిన తర్వాత మనం కంటిన్యూగా తలకు వాడుకోవచ్చు. ఆయిల్ అయిపోతే మళ్ళీ వేసుకోవచ్చు, మళ్ళీ అయిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలా 3 సార్లు వేయాలి.
అది కొబ్బరి నూనె, అది కొబ్బరి నూనె,
కొబ్బరి నూనె వేసుకోవాలి.
కొబ్బరి నూనెలో ఇడి దాకా పోసి ఉంచాలట.
కొబ్బరి నూనె. Okay okay.
అక్కడ ఉసిరికాయ, సీకాయ, కుంకుడుకాయ అన్ని ఐటమ్స్లు ఉంటాయి.
గోరచ్చ చేసి అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ దాకా నింపుకోవాలా?
మళ్ళీ వేసుకోవచ్చండి.
మళ్ళీ వేసుకోవచ్చు. 13 ఐటమ్స్లు ఉంటాయి అక్కడ. ఈ అడవిలోనే
బిర్యానీలో ఆల్ మిక్సింగ్ అండి.
వచ్చేవి.
ఒరిజినలే కదా? ఒరిజినల్.
అది బిర్యానీకి మేడం, అది 5 కేజీలకు వస్తుంది ఒక ప్యాకెట్.
వండుకోవడానికి 5 కిలో రైస్కి.
5 కేజీల రైస్కి వస్తుంది.